Welcome to M K seven T V. జిల్లాను, రాష్ట్రాన్ని స్వచ్ఛత రంగంలో అగ్రస్థానంలో నిలబెట్టాలంటే ప్రతి పౌరుడు తమ పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవడమే తొలి అడుగు కావాలి. శ్రీకాకుళం ఎమ్మెల్యే గుండు శంకర్ గట్టి పిలుపునిచ్చారు. శ్రీకాకుళం రూరల్ మండలం రాగోలు గ్రామంలో మూడవ శనివారం నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన స్వయంగా గ్రామ పెద్దలతో కలిసి శ్రమదానం చేసి స్వచ్ఛత ఆవశ్యకతని చాటి చెప్పారు. పరిశుభ్రత ఉంటేనే అగ్రస్థానం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ, గ్రామ పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే మన ప్రాంతాన్ని, ఆ తర్వాత మండలాన్ని, తద్వారా జిల్లాని స్వచ్ఛతా రంగంలో అగ్రస్థానంలో నిలబెట్టగలం. ఈ లక్ష్యం సాధించడంలో ప్రతి పౌరుడు భాగస్వామ్యం ఎంతో కీలకమని ఉద్ఘాటించారు.
ఎక్కడ వరకు?
ఒకసారి ఒకసారి ఆపు, సైకిల్ ఆపు.
సార్ సార్ అమ్మ.
సార్, స్లోగా రండి సార్.
అందరూ రావాలి. పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత.
ముందు.
పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ. పరిసరాలు శుభ్రం చేయాలి. పరిసరాలు.
రే రే రే.